ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. ఇవన్నీ ధనమే. ఎందుకని? అగ్ని ధనం. అగ్ని ఎలా ఉండాలో అలా ఉందనుకోండి ధనం. ఒంట్లో వేడి తగినంత ఉందనుకోండి ఆరోగ్యంగా ఉన్నాడు, హాయిగా మాట్లాడచ్చు, ఎవరైనా మాట్లాడుతుంటే వినొచ్చు. ఒంట్లో వేడి తగ్గిపోయింది అనుకోండి అరికాళ్ళు రుద్ది తీసుకుపోవాలి. ఒంట్లో వేడి కొంచెం ఎక్కువైపోయింది అనుకోండి కళ్ళు ఎర్రపడిపోయి తిన్నది జీర్ణం కాక దుప్పటి ముసుగెట్టుకుని పడుకోవాలి, జ్వరం వచ్చిందని. కొద్దిగా వేడి పెరగకూడదు, కొద్దిగా వేడి తరిగిపోకూడదు. వంట పొయ్యిలో అగ్ని వంట చేసుకోవడానికి పనికి రావాలి, అంతేగాని భగ్గుమని ఇల్లు అంటుకునేలా పెరగకూడదు. ఎలా ఉండాలో అలా ఉన్నప్పుడు అది మనకి భోగకారకం, అంతకన్నా దాటిపోతే ప్రమాదకారి. అప్పుడు అగ్ని అలా ఉంటే మాకు ధనం, అలా ఉండకపోతే ప్రమాదకారి. ధనం అగ్ని ధనం వాయు. అలాగే వాయువు ఊపిరి సరిగా అందట్లేదు అనుకోండి, ఊపిరి తీలేకపోతున్నాడు, ఆయాసం వస్తుంది, దిగే ఊపిరి వచ్చింది, వెంటనే పట్టుకుపోవాలి. ఊపిరి తీసి వదలలేకపోతున్నాడు, ఎగ ఊపిరి వచ్చింది, అప్పుడు పట్టుకుపోవాలి. ఊపిరి హాయిగా తీసుకుని హాయిగా వదులుతున్నాడు, ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా ఇబ్బంది ఏం లేదు. కాబట్టి అప్పుడు అంతకన్నా పెద్ద ధనం ఏముందండి లోకంలో? అది అందకపోతే ఎన్ని పనులున్నా అన్నీ మానేసి అక్కడికెక్కడికో వెళ్ళి పడుకోవాలి. ధనం అగ్ని ధనం వాయు. గాలి ఎలా ప్రసరించాలో అలా వీస్తోంది అనుకోండి, హాయిగా ఉంటుంది. అంతేగాని గంటకి రెండు వందల నలభై కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తుంది అన్నారనుకోండి, ఎక్కడి స్తంభాలు అక్కడ పడిపోతాయి, ఎక్కడి చెట్లు అక్కడ పడిపోతాయి, ఎన్ని కోట్ల ఐశ్వర్య నష్టం ఒక్క గంట సేపు గాలి ఎలా వీచిందంటే. మనం చూసాం కదూ, పెను తుఫాన్లు వచ్చినప్పుడు గాలి అలా వీచినప్పుడు ఎన్ని కోట్ల ఆస్తి నష్టం అయిపోతుందో. కాబట్టి ఎలా ఉండాలో అలా ఉండాలి, అలా ఉంటే ధనం.